Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Sarika Ashok vlogs. And ఇలా ఇంట్రడక్షన్ చెప్పి దగ్గర దగ్గర సంవత్సరం అయిపోయింది. అంటే నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక 1 ఇయర్ అయిపోయింది. షార్ట్ వీడియోస్ ఈ మధ్య కాస్త రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. ఇంక నుండి లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అంటే నిద్రలేసినప్పటి నుండి ఒక 10 లోపు డైలీ ఎలా ఉంటుంది అన్నది మీతో షేర్ చేసుకుంటాను. డైలీ ఇలానే ఉంటుంది అని కాదు, బట్ మోస్ట్లీ ఇలానే ఉంటుంది. నా ఛానల్ని కాస్త రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే, అంటే షార్ట్స్ అలా ఫాలో అవుతూ ఉంటే కాస్త ఐడియా ఉంటుంది. నేను మోస్ట్లీ నైటే అన్నీ సర్ది పెట్టేసి పడుకుంటాను. బట్ ఈ మధ్య కాలంలో ఏంటంటే చెర్రీ అస్సలు వదలట్లేదు. నార్మల్గా తను పడుకోబెట్టేసి దాని తర్వాత నేను వర్క్స్ చూసుకొచ్చి పడుకునేదాన్ని. బట్ ఇప్పుడు అస్సలు వదలట్లేదు. నేను పక్కన ఉంటేనే నిద్రపోతున్నాడు, పక్కకు జరిగితే టక్కన లేచేస్తున్నాడు. ఇంకా అందుకని తను ఎందుకు డిస్టర్బ్ చేయడం అని తను మెలకులో ఉన్నంతసేపు ఎక్కడి వరకు వీలైతే అక్కడ వరకు వర్క్ చేసుకుని ఇంక తనతో పాటు నేను కూడా పడుకునేస్తున్నాను. అలా ముందు నైట్ కొన్ని బౌల్స్ వాష్ చేశాను. దాని తర్వాత కుదరలేదు నాకు, అందుకని వెళ్ళి పడుకునేసాను. పొద్దున్న లేచిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు రిషి, చెర్రీ ఇంట్లో ఉన్న కిచెన్లో ఉన్న వస్తువులన్నీ తీసుకెళ్ళి హాల్లో పెట్టేస్తారు. మా పిల్లలు టాయ్స్తో కన్నా కిచెన్లో ఉన్న వస్తువులతోనే ఎక్కువ ఆడుకుంటారు. చిన్నప్పుడు రిషి అంతే, ఇప్పుడు చెర్రీ కూడా అంతే. నాకు తెలిసి అందరు పిల్లలు బొమ్మలతో కన్నా గిన్నెలతోనే ఎక్కువ ఆడుకుంటారు అనుకుంటా ఉన్నాను నేనైతే. ఆ రోజు మార్నింగ్ టిఫిన్లోకి పొంగల్ చేశాను. నేను నార్మల్గా పొంగల్లోకి ఎక్కువగా కొబ్బరి చట్నీ చేస్తూ ఉంటాను. బట్ ఒక్కో రోజు టైం ఉన్నప్పుడు ఇలా వంకాయ పప్పు కూడా చేస్తాను. చాలా బాగుంటుంది కాంబినేషను. నేనైతే కొంచెం కందిపప్పు, పెసరపప్పు రెండు తీసుకొని టమోటా, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, వంకాయలు ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి అందులో కొంచెం పసుపు, ఆయిల్ కూడా వేసుకుంటాను. నేను కారం పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి మిరప్పొడి వేయలేదు, కావాలంటే అది కూడా వేసుకొని ఒక 4 to 5 whistles పెట్టుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. అండ్ అదే రోజు టిఫిన్లో కనే వడలు కూడా చేశాను. ఇద్దరికి, చెర్రీకి రిషికి ఇద్దరికి మినపవడలు అంటే చాలా ఇష్టము. సో ఎప్పటి నుండో రిషి అడుగుతూ ఉన్నాడు కదా అనేసి ఆ రోజు మార్నింగ్ టిఫిన్లోకి వడలు కూడా చేశాను. మీరు వడలు ఫస్ట్ టైం చేస్తున్న ఆయిల్ పీల్చుకోకుండా చాలా సాఫ్ట్గా టేస్టీగా రావాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. పప్పు గ్యాస్ మీద పెట్టేసిన తర్వాత బౌల్స్ ఉన్నాయి కదా, అవన్నీ వాష్ చేసి ఇలా తుడిచి పెట్టేస్తున్నాను. నేను డైలీ యూస్ చేసే బౌల్స్ కూడా కడిగిన తర్వాత తుడిచి అయితే పెట్టేసుకుంటాను. అది నాకు ఫస్ట్ నుండి అలవాటు, మా అమ్మ దగ్గర నుంచి వచ్చింది అలవాటు. దాని తర్వాత ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను. పిల్లలు అప్పుడు నిద్ర లేలేదు. నార్మల్గా ఫస్ట్ చెర్రీ లేసేస్తాడు, 6, 6:30కి అంతా లేసేస్తాడు. దాని తర్వాత రిషి లేస్తాడు. బట్ ఆ రోజు 6:30కి కూడా ఇద్దరు లేయలేదు. ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది. 4 విజిల్స్ పెట్టాను, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఉప్పు వేసుకొని గంటితో కలబెట్టేసుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. ఇంక దీనికి తిరగబాత పెట్టేసుకోవడమే. కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. కరివేపాకు వేసుకొని అందులో వేసేసుకొని కొద్దిసేపు గ్యాస్ని పెట్టి ఒక 2-3 పొంగలు వచ్చిన తర్వాత దింపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పొంగల్లోకి. ఒకసారి ట్రై చేయండి ఇలా. అండ్ ఈ పప్పు పొంగల్లోకే కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత వడలు సాఫ్ట్గా ఆయిల్ పీల్చకుండా రావాలంటే నేనేం చేస్తానో చెప్తా అన్నాను కదా.
ముందుగా మనం నైటే నానబెట్టేసుకొని పప్పుని, నైట్ కాకపోయినా ఒక 2-3 అవర్స్ ముందు నానబెట్టేసుకొని మనం గ్రైండ్ చేసే ముందు ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకొని. లేదు అంత టైం లేదు ఫ్రిడ్జ్లో పెట్టే అంత అన్నప్పుడు వాటర్ ప్లేస్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పప్పుని గ్రైండ్ చేసే ఒక అరగంట ముందు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. సో ఇలా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి, చాలా బాగా వస్తాయండి. ఇంక ఇందులోకి వంట సోడా లాంటివి ఏమి వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే వంట సోడా వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ ఆనియన్స్ని చాలా సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకొని కలుపుకుంటూ ఉన్నాను. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇంకా మన ఆప్షన్ ఏమున్నా వేసుకోవచ్చు. నేను పిల్లలు తింటున్నారు కాబట్టి పచ్చిమిరపకాయలు అటువంటివి ఏమి యూస్ చేయలేదు. ఇంకా డైరెక్ట్గా మనం పేపర్ ఏమి యూస్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా చేత్తో తీసుకుని వేసుకున్నా కూడా ఆయిల్ ఏం అంతగా పీల్చుకోవు అండ్ చాలా బాగా వస్తాయి. వంట సోడా అస్సలు వేసుకోవాల్సిన అవసరం లేదు ఆనియన్స్ వేసుకున్నప్పుడు. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి వడలు ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అండ్ ఈ టిప్స్ అంతా నేను మా అక్క దగ్గర నేర్చుకున్నాను. తను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తుంది. సో చాలా బాగా వస్తాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. నేను జస్ట్ వడలు వేయడం స్టార్ట్ చేశాను. పిల్లలు ఇద్దరు అయితే నిద్ర లేచేశారు. ఇంకా చెర్రీతో కాసేపు టైం స్పెండ్ చేసి దాని తర్వాత మళ్ళీ వచ్చి వడలు వేయడం స్టార్ట్ చేశాను. డైలీ మార్నింగ్ 7:30 8 కంతా మా ఆయన ఆఫీస్కి బయలుదేరేస్తారు. ఇంకా ఆ లోపే నేను మిగతావన్నీ అంటే టిఫిన్ అంతా ప్రిపేర్ చేసి అయితే తనకు కూడా పెట్టేస్తాను. ఇలా పొంగలి అలాంటివి చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే చెర్రీ కూడా అదే తినేస్తాడు కాబట్టి ఇంక స్పెషల్గా తన కోసం ఏం చేయాల్సిన అవసరం లేదు. పొంగలి, ఇడ్లీ ఇలాంటివి ఏమైనా ఉంటే తనకు కూడా మాతో పాటే పెట్టేస్తాను. అంటే కొంచెం స్పైసెస్ తగ్గించి చేస్తాను. సో ఇంకా తను కూడా అదే తినేస్తాడు. ఇంకా పిల్లలకి ఇద్దరు పెట్టేసి మా ఆయన ఆఫీస్కి వెళ్తారు. నేను కూడా ఫ్రెష్ అయ్యి అప్పుడు తిన్నాను. డైలీ 9:30 10కి అలా అయితే టిఫిన్ చేస్తాను. సో ఇలా నా డైలీ మార్నింగ్ రొటీన్స్ అయితే ఆల్మోస్ట్ ఇలానే ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe. Thank you.